Bye bye to Uttarakhand until next time. Things happen for a good reason, things don't happen for a good reason. So what happen, you have to enjoy with them అంతే. నెక్స్ట్ कुछ प्रोग्राम है, मैं नॉर्मली यूट्यूब पे डालता हूँ, यूट्यूब पे डालता हूँ, नहीं है।
यूट्यूब की यहाँ
నమస్కారం, నేను మీ Veer Saketh. Welcome back to another vlog. Today is day thirteen, last day of our trip. Excited, sad, కొంచెం ఇట్లా కొంచెం కష్టంలా ఉంది. అండ్ సడన్గా టెంపరేచర్ చేంజ్ అయితే వచ్చేసింది, వెదర్ చేంజ్ అయితే. అంటే ఇన్ని రోజులు మనకి ఉత్తరాంచల్లో, I mean Uttarakhand are Uttaranchal, అక్కడ ఏదైతే టెంపరేచర్స్ ఉందో అది సింగిల్ డిగ్రీ సింగిల్ డిజిట్ అలా ఉండి వాడి కొంచెం అలవాటు పడ్డది. సడన్గా temperatures it's around fifteen to twenty degrees present అయితే, ఎంత కరెక్ట్ ఐడియా లేదు. అండ్ ప్రజెంట్ టైం వచ్చేసి it's five twenty five. So we're starting to Delhi. ఇప్పుడు ఏంటంటే on the way Akshardham Temple and also India Gate. So ఆ రెండు చూసేసుకొని we will be starting to flight at seven seven థర్టీకి అలా ఉంది. So will be we're aiming to reach at least four thirty five వరకు అనమాట ఈరోజు. So far so good. నేను నైట్ మంచి స్క్రిప్టెడ్ సీరియల్ ఒక నడిచింది, అంటే not like on movie but in my to my eyes. Night ఎవరైతే ఇక్కడ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు చాలా మంచి స్క్రిప్ట్ వేశారు. క్లాప్స్ కొట్టి కొంచెం అవార్డు ఇవ్వాలనిపించింది, బట్ అంటే వయసులో పెద్దవారు, ఇంకా రెస్పెక్ట్ చేసి నేను ఏమనలేదు కానీ okay. So still check in tickets అయితే రాలేదు, బోర్డింగ్ పాసెస్ రాలేదు. ఏదైతే టికెట్ టికెట్ ఏదైతే ఉందో క్యూఆర్ అది ఇంకా రాలేదు, చెక్ ఇన్ చేసి బోర్డింగ్ చేసేది. Rest all is good and good to go. Coffee tea తాగాం, సేమ్ అదే వరస్ట్గా ఉంది. జస్ట్ that మనకి ఇప్పుడు పొంగల్ అంటే టిఫిన్ అదైతే ఆల్రెడీ బాక్స్ ప్యాక్ చేశారు. So yep, so far so good, everything is going well. Our tempo is also ready to go. ఇక్కడ నుంచి Delhi from Haridwar it's around two hundred and fifty kilometers some change. Akshardham it is around one ninety or two ten kilometers to be accurate. So will be covering in another three to four hours. మధ్యలో ఒకసారి washroom break or tea break తీసుకొని అక్కడ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేద్దాం. పొంగల్ ఎలా ఉందో తెలియదు, అలానే ఎక్స్పెక్టేషన్స్ కూడా లేవు, ఎందుకంటే pongal is always pongal. And వీళ్ళు తీసుకో వీళ్ళు చేసే ఫుడ్ చూసాక ఫుడ్ పైన ఎక్స్పెక్టేషన్స్ పోయినాయి నాకైతే. నిన్న నైట్ పన్నీర్ అని ఎక్సైట్ అయ్యా, తిన్నాక రిగ్రెట్ అయ్యా. సో అలా ఉంది కాబట్టి పరిస్థితి. సో ఎక్కువ ఎక్సైట్ అవ్వదలుచుకోలేదు. యప్, రేపు మళ్ళీ ఇంకో ట్రావెల్. నైట్ ఫుల్గా పడుకోలేదు, ట్వెల్వ్ అయింది పడుకోసేసరికి. మళ్ళీ మార్నింగ్ త్రీ థర్టీకి లేసా ఫ్రెష్ అవ్వడానికి. And everything going great so far. Let's hope things go well. And yep, అంతే. And feedback video will be coming up very soon. I don't hear చాలా మరి ఎక్కువ పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ అయితే చాలా వరకు they are like okay okay okay, and కొన్ని are like worst. So yep, so far so good. On the way ఏమైనా ఉంటే చూపిస్తాను, ఎందుకంటే అక్షర్ధాంలో అయితే కెమెరాస్, వీడియోస్, ఫొటోస్ అయితే అలో లేదు. ఆల్రెడీ నేను మొన్న వచ్చేటప్పుడు అయితే అక్షర్ధామ్ టెంపుల్ చూపించాను. సో మళ్ళీ ఇప్పుడు బయటికి వెళ్ళి I will try, ఎందుకంటే మొబైల్స్ అయితే ఎలా అయినా లేదు, ఉట్టే పట్టుకెళ్ళి it will be waste deposit చేయడంలో అట్లా అని. సో వ్యాన్లో పడేసి వెళ్తా. సో బ్రేక్ఫాస్ట్ కోసం అయినప్పుడు కానీ అక్షర్ధామ్ టెంపుల్ పార్కింగ్లో ఉన్నప్పుడు if there is an update I will get back to you, or else will see you at India Gate maybe వెళ్తే, ఆర్ ఎల్స్ ఇన్ ఎయిర్పోర్ట్. మొత్తం ట్రిప్ తర్వాత మళ్ళీ బ్యాక్ టు టోల్ ప్లాజాస్, ఎందుకంటే ఉత్తరాఖండ్ మొత్తంలో కొండలు అయితే ఎక్కడ మనకి టోల్ ప్లాజా తగలలేదు. So again back to toll plaza. We official exit Haridwar as well. Maybe ఇంకొక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్లో will also exit Uttarakhand after route. Good to go. Bye bye to Uttarakhand until next time. Exited Uttarakhand. अभी we are in border of ये हरियाणा, उत्तर उत्तर प्रदेश में है।
We are into the Uttar Pradesh.
ओ अभी उत्तर प्रदेश एंटर हो गए, उसके बाद we will be reaching N C R, then Delhi. So we are around two, अभी तो present we are like two two hours away from Akshardham, around one fifty one sixty kilometers. Highway అయితే ఖాళీ ఉంది. So so far so good.
గట్టిగా వర్షం గాలితో కొట్టినట్టుంది. ఆడ ఈడొక హోర్డింగ్ పడిపోయింది. వచ్చేటప్పుడు అవతల సైడ్ కూడా రెండు హోర్డింగ్లు పడిపోయినాయి, చెట్లు పడిపోయినాయి. నైట్ అయితే గట్టిగా వర్షం పడ్డట్టుంది. ఇంతకుముందు కూడా ఒక ఫైవ్ మినిట్స్ కింద వర్షం స్టార్ట్ అయ్యిండే, బట్ మధ్యలో మళ్ళీ ఆగిపోయింది. We are at Rudra Shiva Dhaba. So washrooms are decent, I mean actually good. అంటే ఇంతమంది వస్తున్నారు, అంత పెద్ద వాష్రూమ్స్ ఉన్నాయి, క్లీన్గా మెయింటైన్ చేశారు. కొంచెం స్మెల్లీగా ఉన్నాయి, but they are clean, very clean. పిల్లలు ఉన్నారు, టూరిస్ట్ బస్సెస్లో వెళ్తున్నారు, ఎడికో టూర్కి వెళ్తున్నట్టు. మార్నింగ్ మార్నింగ్ అంత చిట్టి చిట్టి బచ్చ బచ్చలు బచ్చపాటి అంతా. ఆడ పెద్ద లైన్లు పోతున్నారు చూడండి. స్కూల్లో ఉన్నప్పుడు పొరపాటున ఒక్కసారి పిక్నిక్ పోయిన, అన్ని ఏళ్ళు పదేళ్ళు పది పన్నెండు ఏళ్ళు స్కూల్లో ఉన్నప్పుడు ఒకటే స్కూల్లో చదువుకుంది. మళ్ళీ పిల్లలని చూస్తుంటే అబ్బా వీళ్ళు చిన్నప్పుడు పేరెంట్స్ పంపిస్తున్నారా అనుకుంటున్నా. సర్లే అవుతుంటే అన్నీ అనుకున్నట్టయితే మనం we are not humans, we are gods కదా. So things happen for a good reason, things don't happen for a good reason. So what happen you have to enjoy with them అంతే. మన అర్బేనియా వెయిటింగ్ అందరూ. ఓ వాష్రూమ్ బ్రేక్ అయింది, కుదిరితే బ్రేక్ఫాస్ట్ చేసి will start towards Akshardham. Akshardham ఇంకో one one and half hour ఇక్కడ నుంచి. అక్కడ చూడండి ఇంకోటి కూడా హోర్డింగ్ హోర్డింగ్ పోయిందన్న కదా, అలా ఇదైతే ప్రాపర్గా సిమెంట్ కింద పిల్లర్తో పాటు లేచి వచ్చింది అక్కడ ఉన్న హోర్డింగ్. చూపిస్తాను మీకు. నేను ఇంత నుంచి షాక్ అయ్యి వెనకాల చెట్టు కొట్టేస్తున్నారు జనాలు, ఏమైనా పిచ్చి పట్టిందా లేక చెట్లు కొట్టేస్తున్నారు ఉదయం ఉదయం అనుకున్నా. తర్వాత చూస్తే చెట్టు అప్రూట్ అయింది. అప్రూట్ అంటే రూట్తో పాటు లేచి వస్తుంది కదా అది. ఇక్కడ కూడా సేమ్ హోర్డింగ్ కూడా అప్రూట్ అయింది, సిమెంట్ కింద దిమ్మేస్తారు కదా, దిమ్మతో పాటు లేచి వచ్చింది. మొత్తం ఫ్లెక్సీ జరిగింది. అక్కడ ఆల్రెడీ ఒక చెట్టు, ఈయన పక్కన ఒక చెట్టు పడిపోయింది చూడండి, వాళ్ళు కట్టేశారు, కోసేశారు. అప్రూట్ అవ్వలేదు, ఉన్న దగ్గర ఫట్మని ఒరిగి కింద పడిపోయింది. చెట్టు కూడా పడ్డట్టుంది అలానే. అలా రెండు ఫ్లెక్సీలు పడ్డాయి. వర్షం అయితే అల్లకల్లోలం సృష్టించినట్టుంది, బీభత్సం అయితే గట్టిగా అయింది నిన్న. మరి ఎంత ఎంతసేపు పడింది, ఎప్పుడు పడింది అయితే ఐడియా. అంటే నిన్న చూసా తుఫాన్ ఉంది అని మెసేజ్ అయితే వచ్చిండే మనకి. ఉత్త సారీ దీంట్లో గూగుల్లో అయితే నోటిఫికేషన్ వచ్చిండే, not a message. We are no longer in Uttarakhand. Uttarakhand ఉంటే we used to have you used to get updates on messages. నాకు తెలిసి updates are based on the scanning which we are doing. Yamunotri, Gangotri, Badrinath, Kedarnath, దాని ప్రకారంగా they sending us the messages like expected rain over in this region, expected rain in this region అలా. So yup, so first so good have the breakfast or ఏంటనేది చూసి will move away. Breakfast is done. On the Akshardham. ఈ గ్యాప్లో వర్షం పడింది, గట్టిగా కొట్టింది.
చూసారు కదా, chole bhature and sandwich for breakfast today. Akshardham ఇంకో one hour fifteen minutes one hour twenty minutes. Present time వచ్చేసి eight thirty. Yep, one of its kind aeroplane restaurant in Delhi Meerut expressway. Welcome to Delhi N C R. Another twenty five kilometers ఇక్కడ నుంచి మనకి టువర్డ్స్ Akshardham temple. Akshardham అయితే క్రాసింగ్, ముందుకెళ్ళి యూటర్న్ తీసుకొని వచ్చేయాలి అంతే. సో Akshardham అయితే అయిపోయింది. Next on the way to India Gate. మావాడు బాబాజీ అవతారం ఎత్తాడు ఈరోజు. ఏంటంటే Akshardham టెంపుల్లో shorts are not allowed, sleeveless are not allowed for women. So you need to ఇలాంటిది ఒకటి ఇస్తారు, hundred rupees. We're crossing Yamuna river as of now.
ఏం క్రాస్ చేసినాం?
So shorts, sleeves, half sleeves are not allowed. So దానికి you need to buy this cloth అనమాట. అక్కడ హండ్రెడ్ రూపీస్ ఇస్తారు, నాన్ రిఫండబుల్. మనం యూజ్ చేస్తాం ఇస్తాము బ్యాక్ అని కూడా కాదు. సో మా వాడు షార్ట్లో ఉన్నాడు కాబట్టి పంచలా కట్టుకున్నాడు. యప్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో డన్. అండ్ ఫస్ట్ బ్యాచ్ మాది కాబట్టి we happen to see స్వామీజీది హారతి అనమాట, చాలా బాగుండే. So yep, so far so good. On the to India Gate ఇంకో half an hour to forty five minutes to one hour పడుతుంది. ప్రజెంట్ ఢిల్లీ ట్రాఫిక్ ఎంజాయ్ చేస్తాను నేను మా బ్రో. ఫ్రంట్ సీట్, ఇది ఎలా టికెట్?
Full ticket.
Rashtrapati Bhavan కర్తవ్యపథ్ అంతా క్లోజ్ ఉంది.
పార్కింగ్ इधर आइए।
సో ప్రజెంట్ పార్కింగ్ వెళ్ళి అక్కడ నుంచి త్రీ సిక్స్టీ షార్ట్స్ ఎం ఫిఫ్టీలో ఎండలో ఉంది, బట్ చూస్తా ఎలా అవుతుంది అనేది. ఇండియా గేట్కి వెళ్ళి అక్కడ వీడియోస్ ఎలా తీయొచ్చు అనేది will see.
Once again నాకు అర్థం కాదు.
So yeah present అయితే ఇండియా గేట్కి వచ్చేసాం. యప్, India Gate.
వాటర్ ఎంత ఫ్రెష్గా చూడండి ఫ్రెండ్.
ఏ ఆలిగలో మునిగిపోయింది దాని.
అదే ఎలా వాటర్ వేస్ట్ చేయాలో తెలుసు.
సో ఓ జూమ్ ఎక్కువ అయిపోయింది. సో ఎండ ఎక్కువ ఉంది, క్యాప్ తెసుకో.
సో నీడ తక్కువ ఉంది, నీళ్ళు తక్కువ ఉన్నాయి.
So three sixty degree shots coming in three two one.
చెప్పు బ్రో, ఏంటి bro?
ఉల్టా అటు సైడ్ తిరిగింది కదా తేడా. మీరు ఏరి नहीं कुछ प्रोग्राम नहीं, मैं नॉर्मली यूट्यूब पे डालता हूँ। यूट्यूब पे डालता हूँ।
यूट्यूब की यहाँ
अलाउ नहीं क्या? AIIMS Delhi.
Next join అవుతున్నా ఇక్కడ.
సో బేసిక్గా ఇంత ఉంది India Gate అయితే వ్లాగ్ చేయలేదు, ఎందుకంటే ఆడ పోలీస్ వాళ్ళు ఉండే చాలామంది ఉన్నారు. ఒకసారి అడిగా, they were like not preferably no అన్నారు, అంటే తీయడానికి వద్దన్నారు. సో సరే, security reasons and you know things are how things are going with our neighbours, so అలా అని ఇంకా మనం కూడా ఎక్కువ ఏం చేయలేదు. అందుకే త్రీ సిక్స్టీ షార్ట్స్ ఏం తీ ఒకటి తీసా, ఒకటి అప్లోడ్ చేస్తాం చేశాను. ఇంకా వేరే అవి కాకుండా వేరే ఏం తీయలేకపోయా. So next on the way to some shopping, అమ్మ వాళ్ళు షాపింగ్ చేయాలన్నారు. ఆన్ the ఇప్పుడు ఏం చూసారు, నెక్స్ట్ ఐఐటి ఢిల్లీ కూడా కనబడుతుంది. ఆ రెండు చూసాక we'll be heading to shopping and అక్కడ ఏదో ఒకటి లోకల్ ఫుడ్ తినేసి లంచ్లో then we'll be heading back to hotel.
అయ్యయ్యో,
Finally on the way to airport. ప్రస్తుతానికైతే <laughs> boarding pass just came, trying to put them in for DigiLocker. We're going to T one, flight delayed by one and half hour. Seven ఫార్టీకి ఉండాల్సింది, it's now at nine twenty.
Dwaraka ఇక్కడ దగ్గరనా?
So let's see how it goes. I will keep you posted ఎలా అవుతుంది ఏంటనేది. సో ప్రజెంట్ అయితే <laughs> last ride for this trip with Ajay అన్న. సో అలా అలా నడుస్తుంది అనమాట మొత్తానికి.
సౌత్
సో గైస్, మొత్తానికి ఎయిర్పోర్ట్లో నాలుగు గంటలు గడిపేశాం.
ఇంకొక గంట ఉంది, అయిపోతుంది పక్క.
ఫోర్కి వచ్చాం. We came at four, literal four. Four o'clock వచ్చి ప్రజెంట్ టైం వచ్చి ఎంత అవుతుంది bro? It's eight twenty five. నాలుగు గంటల ముప్పై నిమిషాలు టైం పాస్ చేసాం. ఎలా బ్రో?
నేనైతే మూవీ చేస్తాను.
నేను ల్యాప్టాప్ ఎడిట్ చేయడానికి ట్రై చేశా, <laughs> ఎవరో ఒకరు డిస్టర్బ్ చేస్తున్నారు పక్క నుంచి వచ్చి.
ఏం అవ్వలేదు పాపం,
మొత్తానికి అయితే డామినోస్లో మేతం వేసి, అంటే వేరే బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించలే, మనకున్న బడ్జెట్లో అదే బెటర్ అనిపించింది.
కడుపు నిండిపోయింది నాకైతే.
You know కదా, airports idli is only three hundred rupees, so cheap, we can't afford that
బాంబేలో ఫిఫ్టీన్ రూపీస్ ఒక ఇడ్లీ.
bro. Vada pav వస్తుంది బ్రో పదిహేను రూపాయలకి, ముప్పయా పదిహేను కదా.
ముప్పై ముప్పై ఇడ్లీ ఫిఫ్టీన్ రూపీస్ బ్రో, ఇక్కడ three hundred bro, twenty times bro.
So అదనమాట సంగతి. ఎప్పుడు తగ్గుతాయి రేట్లు కానీ అప్పుడు ఎప్పుడో డ్రాఫ్ట్ ఉందని తెలుసు ఒక నోటిఫికేషన్ ప్రైజెస్ గురించి, but I hope it gets amended very soon. మాలాంటి
అమాయక ప్రజలు.
తినగలుగుతారు ఎయిర్పోర్ట్లలో కూడా.
హ్మ్.
ఇలా ఉంది. సర్లేండి, ఎక్కువ ఎయిర్పోర్ట్ చూపించాలనుకోవట్లేదు, సో అందుకే పైకి చూపిస్తున్నా. ఫ్లైట్ ఎక్కి ఫ్లైట్ దిగినాక mostly will land around eleven thirty. If flight comes on time, it should be coming from Goa, so might land around another twenty minutes according to the flight plan. So let's how it goes. Akasa Air వాళ్ళు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు ఇంతమంది టర్మినల్ దగ్గర మన పక్క నుంచి. సో లైక్ అడిగితే they like everything is on going on time అన్నారు. Hopefully finger cross we will land in Hyderabad around eleven twenty or eleven thirty ish. చలో.